Hey guys, welcome back to YouTube channel Bhanu Jaanu official. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి, నిన్న హెయిర్ ప్యాక్ వీడియో చేసిన కదా, ఈరోజు వీడియో వచ్చేసి ఏ ఆయిల్ అయినా సరే ఇలా అప్లై చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ అయితే తెలుస్తుంది మీకు. ఎట్లా పడితే అట్లా ఆయిల్ అప్లై చేస్తే రిజల్ట్ వస్తలేదు అంటే ఏం లాభం చెప్పండి. ఇట్లా అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే వస్తుంది. అండ్ మన ఛానల్ కొత్త చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నిన్న హెయిర్ ప్యాక్ వీడియో చేసిన కదా, అది ఎవరైనా చూడని వాళ్ళంటే వెళ్ళి చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. అండ్ నేను ఏ ఆయిల్ యూజ్ చేస్తానో తెలియాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో నేను రివీల్ చేసేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె అయితే తీసుకున్నాను అనమాట, చిన్నది తీసుకొని మీరు నార్మల్గా ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో అది, నేనైతే మీకు చూపించడానికని కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఎక్కువ మంది కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తారు కాబట్టి. అండ్ నేను ఏ యూజ్ చేస్తానో ఇప్పుడైతే చెప్తలేను అనమాట, నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తా. చూడండి, మనం ఎంత మనకి ఎంత ఆయిల్ కావాలో తెలుస్తుంది కదా, అంత అయితే పోసుకోండి గిన్నెలా. అండ్ ఇలా నేను చెప్పినట్టు అప్లై చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు యూజెస్ అయితే ఉంటాయి అన్నమాట. నేను యూజెస్ చెప్పుకుంటూనే అప్లై చేస్తా హెయిర్ హెయిర్కి ఆయిల్. చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని కొన్ని టిప్స్ కూడా చెప్తూ ఉంటా మధ్య మధ్యలో, లాస్ట్ వరకు అయితే చూడండి స్కిప్ చేయకుండా. అండ్ ఈ గిన్నెలో ఆయిల్ పోసిన కదా, కోకోనట్ ఆయిల్, మీరు ఏది యూజ్ చేసుకుంటే ఆ ఆయిల్ అయితే పోసుకోండి, మీకు ఎంత పడుతుందో చూసుకొని అంత.
తర్వాత స్టవ్ పైన అయితే పెట్టండి ఆ ఆయిల్ని. ఆ గిన్నెని తీసుకుపోయి స్టవ్ పైన పెట్టి సిమ్లో పెట్టి కొంచెం బబుల్స్ బబుల్స్ లాగా పైనకి వస్తుంటే అప్పుడు ఆఫ్ చేసేయండి.
సో స్టవ్ అయితే ఆఫ్ చేసిర్రు కదా, అది కొంచెం గోరెచ్చగా అయ్యేంత వరకు అట్లే పెట్టండి. తర్వాత హెయిర్కి అయితే ఎట్లా అప్లై చేయాలని కూడా చూపిస్తా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. నేనైతే మధ్యలో మధ్యలో వీడియోలో కొన్ని కొన్ని టిప్స్ చెప్తూ వీడియో కంటిన్యూ చేస్తా. మీరైతే లాస్ట్ వరకు చూస్తేనే ఆ టిప్స్ అనేటివి మిస్ కారనమాట. నేను ఎప్పుడు చెప్పేది తెలియదు, వీడియో మధ్యలో మధ్యలో చెప్తుంటా అనమాట. ఆ టాపిక్ ఎప్పుడు వస్తుందో అప్పుడు చెప్తా, అందుకని మీరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు.
చూడండి, ఫుల్ కాలుతుందన్నమాట గిన్నె కూడా. కొంచెం సేపు పెట్టినా కూడా ఆయిల్ ఇంకా వేడవుతుంది కదా, అట్లా కొంచెం చల్లారాలన్నమాట, మొత్తం కూల్ కావాలి. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు, కొంచెం మరీ అంత కూల్ అయ్యే వరకు అయితే ఏమి ఉండకండి, కొంచెం కూల్ అయ్యేంత వరకు. గోరెచ్చ అంటే తెలుస్తుంది కదా మీకు, కొంచెం కొంచెం వేడిగా ఉండి అట్లా ఉన్నంత వరకు ఆగినాక తర్వాత చూపిస్తా, చూసేయండి.
సో ఇప్పుడైతే ఆయిల్ అయితే తెచ్చుకొని ఇక్కడ కూలర్ పైన పెట్టిన అనమాట. ఫోను క్లారిటీగా కనిపిస్తలేదని మళ్ళీ కింద కూడా పెట్టి తీసిన. అండ్ దీనివల్ల మనకి యూజెస్ ఏంది ఆయిల్ యూజ్ చేయడం వల్ల అంటే, అది వేడిగా ఉంటుంది కాబట్టి మన హెయిర్కి తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనం ఆయిల్ అప్లై చేసిన తర్వాత కూడా మసాజ్ చేసుకోవాలన్నమాట డైలీ, మనం ఎప్పుడైతే ఆయిల్ అప్లై చేసుకుంటామో అప్పుడు. అండ్ కొంతమంది
వన్ అవర్ ముందు, టూ అవర్స్ ముందు హెడ్ బాత్ చేసే ముందు ఆయిల్ పెట్టుకుంటారు. నేనైతే అట్లా ఏం లేదనమాట. హెడ్ బాత్ చేసిన తర్వాత వన్ డే తర్వాత ఆయిల్ పెట్టుకుంటా, మళ్ళీ త్రీ డేస్ తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేస్తాను అనమాట అట్లా. అండ్ చూడండి, ఆయిల్ అయితే ఇట్లా అప్లై చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న పాయలుగా తీసుకొని కొంచెం కొంచెం అప్లై చేసుకుంటూ పోవాలి. అండ్ ఆయిల్ని ఒక గిన్నెలో తీసుకొని ఇట్లా ఫింగర్స్ తోటి అద్ది ఆయిల్ అంటుతూనే మంచిగా అంటుకుంటుంది అనమాట. హెయిర్కి, స్కాల్ప్కి, మెయిన్గా మనకి స్కాల్ప్కి అంటాలి ఆయిల్, ఎందుకంటే స్కాల్ప్ నుంచే మనకి హెయిర్ స్టార్ట్ అయ్యేది కాబట్టి అక్కడ స్ట్రాంగ్ ఉంటేనే కదా మనకి కింది హెయిర్ కూడా మొత్తం స్ట్రాంగ్గా ఉండేది, అందుకనే అనమాట. అండ్ పైన స్కాల్ప్కి కింద ఎడ్జెస్ ఎడ్జెస్కి అయితే ఖచ్చితంగా అప్లై చేయాలి ఆయిల్ ఎక్కువ. మధ్యలో కొంచెం అప్లై చేసినా ఏం కాదు, కానీ ఫస్ట్ అయితే స్కాల్ప్కి కింద మంచిగా అప్లై చేయాలి ఆయిల్. నేను యూజ్ చేసే ఆయిల్ అయితే ఇంకా తొందర హెయిర్ గ్రోత్ కావడానికి అయితే యూజ్ చేస్తుంది అనమాట. కానీ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా, ఒకవేళ కావాలంటేనే కమెంట్ చేయండి చెప్తా, లేదంటే వద్దు అనుకుంటే ఏం చేయకండి, నేను కూడా ఏం చెప్పాను, ఓకేనా. అండ్ నేను యూజ్ చేసే ఆయిల్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా యూజ్ చేస్తాను అనమాట నేను. కావాలంటే కామెంట్ చేయండి, లేకపోతే ఏమొద్దు. అండ్ చూడండి, అట్లయితే అప్లై చేసుకోవాలి. మొత్తం కొంచెం కొంచెం ఎంటికలు తీసుకొని పాయలుగా మొత్తం అయితే అప్లై చేయాలన్నమాట హెయిర్ హెయిర్కి ఆయిల్. వన్ సైడ్ అయిపోయినాక ఇంకో సైడ్ కూడా ఈ ఎంటికలు వెనకలకి వేసుకొని మంచిగా నీట్గా అప్లై చేసుకోవాలి. ఓపిక అయితే పెట్టండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఓపిక పెట్టి మంచిగా యూజ్ చేస్తేనే మనకి ఏమైనా రిజల్ట్ అనేది వస్తుంది. ఒక్కసారే పెట్టి ఇంకా రిజల్ట్స్ వస్తలేవేంది, మంచిగా లేదేంది అనుకుంటే కాదు కదా. మంచిగా అయితే యూజ్ చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే ఉంటాయి. అండ్ మీరు ఇంకా కావాలంటే డబల్ బాయిలింగ్ మెథడ్లో కూడా ఏమంటారు హీట్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టవ్ పైన పెట్టకుండా. కానీ నేనైతే ఇట్లా యూజ్ చేస్తాను అనమాట. నాకు తెలిసినంత వరకు అయితే ఈ టిప్ని ఎవరు చెప్పలేదన్నమాట యూట్యూబ్లో, నేనైతే చూడలేదు ఎక్కడ. అండ్ మీకు ఒకవేళ ముందే తెలిసింది, ముందే తెలుసు నాకు ఈ టిప్పు అని అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఇప్పుడు చూడలేదు కాబట్టి. అండ్ పైన స్కాల్ప్కి మొత్తం అప్లై చేసిన తర్వాత కింద మిడిల్ హెయిర్కి అయితే అప్లై చేస్తున్నాను అనమాట మంచిగా నీట్గా. మనకి లాంగ్ హెయిర్ అంటే ఎంత ఇష్టం ఉంటుందో అంతే ఓపిక పెట్టి దాన్ని మెయింటైన్ చేసుడు కూడా ఉంటుంది అనమాట. అండ్ కింద కూడా చూడండి బాగా అప్లై చేసుకోవాలి ఆయిల్ అయితే. కింద డ్యామేజ్ హెయిర్ ఇట్లా ఉంటుంది కదా, దాన్ని రిపేర్ చేస్తుంది అనమాట. నేను చే నేను యూజ్ చేసే ఆయిల్ అయితే ఇంకా బాగుంటుంది.
అండ్ చూడండి అప్లై చేస్తున్నా, మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అప్లై చేస్తున్నా. ఓపికతోటి వేసుకోవాలి ఇదంతా ప్రాసెస్. అండ్ ఇంకా మన వీడియోస్లో ముందు ముందు హెయిర్ ఫాల్ వీడియోస్ కానీ, లేదంటే డాండ్రఫ్ ఎట్లా రిమూవ్ చేయాలి అని, ఇంకా ఏమన్నా స్ప్లిట్ ఎండ్స్ని ఎట్లా పోగొట్టాలి, అవన్నీ టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను నేను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేరు. మీరు లైక్ చేస్తేనే కదా ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది వీడియో. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి లాస్ట్లో. హెయిర్కి ఆయిల్ ఎక్కువ అప్లై చేస్తే ఎక్కువసేపు ఉంటే హెయిర్ ఊడిపోతుంది అని కొందరు చెప్పారు అనమాట. అదైతే నేనైతే నమ్మను, ఎందుకంటే చెప్పిన కదా నేను త్రీ డేస్ కూడా హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకునే ఉంటా. హెయిర్కి ఆయిల్ అప్లై చేయడం వల్ల యూజెస్ ఉంటాయి కానీ కొంతమందికి నచ్చదనమాట. మొత్తం ఇట్లా ఆయిల్ ఆయిల్ ఉంటుంది కాబట్టి నచ్చక హెడ్ బాత్ అయితే చేస్తారు. కానీ హెయిర్ ఫాల్ అవుతుంది అనేది అయితే నేనైతే నమ్మను. ఎందుకంటే మనకి హెయిర్కి ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ మనం హెయిర్కి ఆయిల్ అయితే ఎట్లా ఇంపార్టెంట్ అని యూజ్ చేస్తామో ఖచ్చితంగా అట్లనే హెయిర్కి అప్లై చేసిన తర్వాత కూడా మసాజ్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. స్మూత్గా రిలాక్స్గా ఉంటుంది అండ్ మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట ఆయిల్ అనేది హెయిర్కి. చూడండి తర్వాత ఇంకా కొప్పు అయితే కట్టి పెట్టుకుంటున్నా, రిలాక్స్ ఉంటుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేయండి.
సో చూసిర్రు కదా, మొత్తం అయితే అప్లై చేసుకున్న ఆయిల్ చూడండి ఈవెన్గా మొత్తం అంటుకున్నదనమాట ఆయిల్ అయితే. తర్వాత ఇప్పుడు మనం ఫైవ్ మినిట్స్ అట్లా కొప్పు కట్టుకొని ఉండండి, మంచిగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. ఆయిల్ అయితే ఎట్లా అప్లై చేసుకున్నాను, మీరు కూడా ఇట్లా అప్లై చేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయి. ఫేస్ వాష్ చేసుకొని వచ్చిన తర్వాత మాట్లాడతాగండి. ఫేస్ వాష్ అయితే చేసుకొచ్చుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు చెప్పేది ఏంటంటే మనం ఏ ఆయిల్ యూజ్ చేసినా సరే కానీ మనం ఈ ఆయిల్ యూజ్ చేస్తే ఎక్కువ పెరుగుతాయి, ఆ ఆయిల్ యూజ్ చేస్తే ఎక్కువ పెరుగుతాయి అనేది అయితే నేనైతే నమ్మను అనమాట. ఎందుకంటే మనం ఏ ఆయిల్ యూజ్ చేసినా సరే కానీ కరెక్ట్ ప్రాసెస్లో యూజ్ చేస్తే మనకి యూస్ఫుల్ అవుతుంది అనమాట. అది ఖచ్చితంగా వర్క్ అవుతుంది. సో నెక్స్ట్ నేను ఏం ఆయిల్ అప్లై చేస్తా కూడా తెలుసుకోవాలంటే కమెంట్ చేయండి అని చెప్పినా కదా, ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తా. దానికి కూడా ఆ ఆయిల్ తోటి కూడా ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అయితే అవుతుంది. నేనైతే తీసుకుంటాను మీతోటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to YouTube channel. Thank you for watching this video. Wait for next video. అంటున్నాను. బాయ్.